ఒక ఊరిలో భార్యాభర్తలు ఇద్దరు ఉన్నారు. భర్తకు భార్య అంటే వల్లమాలిన ప్రేమ ఉంది. భార్య ఏమడిగినా కాదనకుండా లేదనకుండా అన్నీ సమకూర్చేవాడు. ఒకరోజు భార్య తనకు బంగారపు వడ్డాణం కావాలని భర్తను అడిగింది. భర్త చిరుద్యోగి అవటం వలన మరియు భార్య బొద్దుగా ఉండటం వలన బంగారం రేటు ఎక్కువగా ఉండటం వలన ప్రస్తుతం వడ్డాణం కొనివ్వలేనని, ఒక సంవత్సరం తర్వాత కొని ఇస్తానని భర్త చెప్పాడు. అంతవరకు ఆగమని, గొడవ చేయొద్దని, నువ్వంటే నాకు ఇష్టమని, నీ కోసం నా ప్రాణాలైనా ఇస్తానని భర్త భార్యతో చెప్పాడు. భార్య అందుకు ఒప్పుకొనక ఒక వారంలోపు నాకు వడ్డాణం కొనివ్వాలని, లేకుంటే నా కోసం నువ్వు చనిపోవాలని కోరుతుంది. వారం రోజుల్లో భర్త వడ్డాణం తేలేక చనిపోవటానికి సిద్ధమై శ్మశానం వద్ద పాడిపై పడుకొని ఉన్నాడు. భార్య చితికి నిప్పు పెట్టడానికి సిద్ధంగా ఉన్నది. అదే సమయంలో పక్కన పాడుబడి ఉన్న నూతి దగ్గర ఒక మేక మరియు మేకపోతు ఉన్నవి. ఆ నూతిలో రెండు వైపున దట్టమైన ఆకులు ఉన్నది. ఆ ఆకులు తనకు కోసివ్వాలని ఆడమేక మేకపోతును అడుగుతుంది. లేకపోతే ఆ మనిషి వలె నువ్వు కూడా చావాలని అంటుంది. ఆ ఆకులు కొయ్యాలంటే చాలా కష్టం. పొరపాటున కాలు జారి నూతిలో పడి చనిపోయే ప్రమాదం ఉందని గ్రహించిన మేకపోతు, నీ కోసం నేను ఆ ఆకులు కోసి ఇవ్వలేనని, నువ్వు కాకపోతే నాకు వంద మేకలని, నీ కోసం నేను చనిపోవటానికి ఆ ఎర్రి మానవుని కానని చెప్పి మేకపోతు వెళ్ళిపోతుంది. ఆ మాటలు విన్న మనిషి జ్ఞానోదయం జరిగి అతను అక్కడి నుండి లేచి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇది ఎవరిని ఉద్దేశించినవి కాదు, సరదా కోసం.